Welcome back to my channel VARSHA IDEAS & VLOGS. అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక సూపర్ టేస్టీతో Mughlai egg curry చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ ఇలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. డిఫరెంట్ ఫేవరబుల్ టేస్ట్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీలోకి అయినా, రోటీలోకి అయినా, బిర్యానీలోకి అయినా, వైట్ రైస్ అయినా, ఎందులో అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ వేలో టేస్ట్గా ఈ ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూసి చేద్దాం రండి. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మిక్సీ గ్రైండ్ చేయాలి. మనం ఇలా గ్రైండ్ చేసేటప్పుడు ఈ పేస్ట్ మెత్తగా అవ్వకపోతే లైట్గా కొంచెం వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. చూసారుగా, నేనైతే కొంచెం వాటర్ అయితే వేసాను. చాలా మెత్తగా అయితే పేస్ట్ అయితే అయ్యింది. ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, దాని తొక్కలను కూడా పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఎగ్ ఫ్రై చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యే వరకు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసాను చూడండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి కర్రీకి. ఆయిల్ ఎక్కువ వేసుకోలేని వాళ్ళు తగ్గించి వేసుకోండి, మేమైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాం ఆయిల్ అయితే. అది హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఏం చేయాలని చెప్తాను. కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి లైట్గా. చిటికెడు వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లని వేసి ఇప్పుడైతే గుడ్లు వేస్తున్నానండి. 4 ఎగ్స్ని కూడా. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్స్ని లేయర్ అనేది క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇది కూడా నేను ఎలా ఫ్రై చేస్తున్నాను అలా ఫ్రై చేస్తూ ఉండండి. అలా ఫ్రై చేయటం వల్ల ఉప్పు కారం ఎగ్గుకు పెట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ని క్రిస్పీగా చేసుకున్నాక ఈ కలర్లోకి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టాలండి. చూడండి ఎలా వేస్తున్నాను నేను. తీసి పక్కన పెట్టాలన్నమాట, తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉంది కదండి, అదే ఫ్యాన్లో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తం వేసేసండి. ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి. చూసారుగా నేను ఎలా ఫ్రై చేస్తున్నానో. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మీకు పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉంటే పుదీనా కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు అండి. మాకు ఫ్లేవర్ ఇష్టం ఉండదు కాబట్టి నేను అయితే వేయలేదు. నేను ముందు గుడ్లు వేయించినప్పుడు అయితే సాల్ట్ అయితే వేయలేదు కదండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను టేస్ట్ తగ్గట్లుగా. ఇప్పుడు కాసేపు అయితే ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కొంచెం లో ఫ్లేమ్లో అయితే ఉడికించాలండి ఈ మిశ్రమాన్ని.
ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూద్దామండి. ఆయిల్ అయితే పైకి తేలింది కదా, సెపరేట్ అయిపోయింది ఆయిల్ అయితే. ఇప్పుడు ఒక కప్పు అయితే పెరుగు తీసుకుంటున్నానండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టే మిక్స్ చేయాలన్నమాట. కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేయాలి. 2 నిమిషాల తర్వాత అయితే ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇంకా మిక్స్ చేస్తున్నాను అనమాట అండి. ఇది గ్రేవీగా ఉంటుంది అనమాట. అలాగని ఈ గ్రేవీ పలుచగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండొద్దు అనమాట. సమపాలుగా ఉండాలి, కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇప్పుడు కాసేపు అయితే మళ్ళీ నేను మూత పెడుతున్నాను అనమాట. ఒకసారి అయితే చూద్దామండి. ఫుల్గా అయితే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ అయితే నాకు సరిపోయిందనమాట. చాలామందికి పచ్చిమిరపకాయ కారం సరిపోలేని వాళ్ళకి కొంచెం కారం అయితే ఈ టైంలో వేసుకోవాలండి. అప్పుడు కారం సరిపోతుందనమాట. పచ్చిమిరపకాయ కారం సరిపోలేని వాళ్ళకి సరిపోయింది అనుకుంటే అవసరం లేదండి. నేను ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి. ఆ మిశ్రమాన్ని వేసేసిన తర్వాత మిక్సీ గిన్నె అందులో ఉండిపోయింది కదా, దాంట్లో అయితే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుని నేను దీంట్లో వేస్తాను అనమాట, గ్రేవీలోకి వేస్తాను అనమాట. ఇదిగోండి వేయించి పెట్టుకున్న గుడ్లు కూడా వేస్తున్నాను. వేసి మిక్స్ చేయాలన్నమాట అండి. వాటర్ అయితే ఇంకా వేయలేదండి, ఇప్పుడు వేస్తాను. ఈ కర్రీ పుల్కాలోకి, చపాతీల్లోకి, జీరా రైస్కి దేంట్లో అయినా తినొచ్చండి, బాగుంటుంది కర్రీ అయితే. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా మంచి ఫ్లేవర్తో చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చి కారంతో ఈ మొగలై ఎగ్ కర్రీని తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక కామెంట్ సెక్షన్లో అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. చూసారుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండదు కర్రీ అయితే.
నేను మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ కర్రీ అయితే టేస్ట్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే సరిపోయింది నాకైతేని. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ కానీ క్రీమ్తో ఉన్న పాలు కానీ ఇందులో వేసుకున్నామంటే క్రీమ్ టెక్చర్తో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసాక ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో జస్ట్ అలా ఒక నిమిషం పాటు కుక్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ కన్సిస్టెన్సీతో వస్తుందన్నమాట కర్రీ అయితే. మీరు ఒకసారి చూడండి ఎలా ఉందా కర్రీ అనేది. మీకు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. సో మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel అండి. ఇదిగోండి ఆయిల్ అయితే ఎలా తేరిందో చూసారు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా కర్రీ అయితే మీరు ట్రై చేయండి. Thank you for watching my channel అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇక్కడైతే మా వారైతే కర్రీ టేస్ట్ చేస్తున్నారు. కర్రీ అయితే చాలా బాగుందన్నారనమాట. బాయ్ అండి.